శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
చిత్తూరు గుంతలమయమైన రోడ్లను మరమ్మతు చేయించడం బాధ్యతగా తీసుకున్న నగర పౌరుడు అమర్నాథ్. వివరాల్లోకి వెళ్తే చిత్తూరు నగరంలోని కోర్టు నుండి కాణిపాకం వెళ్లే రహదారి పూర్తిగా గుంతలమయం అయ్యిందని పలుమార్లు స్థానికులు వామపక్షాలు అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లినా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయిందని, చిన్నపాటి వర్షానికి రోడ్లు గుంతలమయంగా మారి వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగిస్తుందని, ప్రమాదాలకు నెలవుగా మారుతుందని, ఈ నేపథ్యంలో నగరానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త అమర్నాథ్ తన సొంత ఖర్చులతో రోడ్డు మరమ్మతు పనులను చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాకు వెల్లడిస్తూ చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ చొరవతో నగర ప్రజల సౌకర్యార్థం రోడ్డు మరమ్మతు పనులను చేస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్క వ్యాపారవేత్త, పరిశ్రమల యజమానులు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి నగర ప్రజల సమస్యలను పరిష్కరించడానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
చిత్తూరు గాంధీ రోడ్ సెంటర్ గుంతలు చాలా ఎక్కువగా ఉన్నందువల్ల మా సొంత డబ్బులు ఖర్చు పెట్టి మేము గుంతలు పూడ్చే కార్యక్రమం చేస్తున్నామండి. ఇదంతా జనాలకు ప్రాబ్లం లేకుండా రోడ్లో పోవడానికి చేస్తున్నాము. ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ వీధుల్లో వాళ్ళ వాళ్ళ గుంతలు పూడ్చే కార్యక్రమం చేస్తే చాలా బాగుంటుంది.